Audio Jungle. Audio Jungle.
Hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఆర్థిక పరిస్థితి అస్సలు బాగోలేదు అంటూ మనకు కమెంట్స్ చేస్తున్నారు. అంటే డైలీ ఒక 50 రూపీస్ are 100 rupees కూడా మేము సేవింగ్స్ చేయలేమండి, వచ్చిన డబ్బు అంతా కూడా వచ్చినట్లు ఖర్చు అయిపోతుంది, ఎట్లా చేయమంటారు అంటే హస్బెండ్ శాలరీతోనే లేదా హస్బెండ్ ఇన్కమ్తోనే డిపెండ్ అవ్వాల్సి వస్తుంది, ఎట్లా సేవింగ్స్ చేయాలి అనుకునే వాళ్ళకు ఇప్పుడు నేను చెప్పినట్లు మీరు ఫాలో చేశారంటే 150 డేస్లో అంటే 153 డేస్లో మీరు 2 గ్రామ్స్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. న్యూ ఇయర్కి ప్లాన్ చేద్దాము. ఇప్పటి వరకు 2024లో 1 రూపీతో కూడా మేము ఇన్వెస్ట్ చేయలేకపోయాము, ఏమీ అసలు సేవింగ్స్ చేయలేకపోయాము. ఇప్పటి వరకు కూడా మిల్లీగ్రాముల్లో కూడా మేము గోల్డ్ కొనలేదనుకున్న వాళ్ళకి ఈ 96 రూపీస్తో పర్ డే 96 రూపీస్ ఎలా సేవింగ్స్ చేసుకోవాలనేది కూడా చెప్తాను. సో 150 డేస్లో మనం బంగారం అయితే ఈజీగా కొనుక్కోవచ్చు 2 గ్రామ్స్లో. ఇది మీ టార్గెట్గా పెట్టుకోండి. ఇకపోతే ఈరోజు గోల్డ్ ప్రైస్ కూడా చెప్తానండి. 22 క్యారెట్స్ వచ్చి 6,770 రూపాయలు ఉంది. 24 క్యారెట్ అంటే అపరంజి మనకి బిస్కెట్లు అట్లా దొరుకుతాయి కదా, అది వచ్చి 7,385. మనకు జ్యువెలరీగా తీసుకోవాలంటే 6,770 రూపాయలు ఉంది. ఇకపోతే మనకు ఇది జూలై మంత్ రన్నింగ్ కదండి, సో జూలై మంత్ వదిలేసేయండి. ఆగస్టు నుంచి మనము ఆగస్టు 1 నుంచి సేవింగ్స్ చేయాలి. సో మనకి ఎన్ని రోజులు ఉంది కౌంట్ చూద్దాము. August 31 days, September 30 days, October 31 రోజు, నవంబర్ 30, డిసెంబర్ 31, అంటే టోటల్గా 153 డేస్ ఉందండి. సో 153 రోజుల సేవింగ్స్ ఛాలెంజింగ్గా తీసుకుంటే ఖచ్చితంగా సేవింగ్స్ చేయొచ్చు. సో ఓవరాల్గా మనం 150 డేసే అనుకుందాము. సో ఒక 3 డేస్ ఎక్స్ట్రా ఉంది. సో మనకి ఇప్పుడు గ్రామ్ వచ్చి 6,700 చిల్లర ఉంది కదా. ఒకవేళ మనకి న్యూ ఇయర్కి 2024కి 7,000 అప్రాక్సిమేటెడ్గా వేస్తున్నానండి అంతే. సో 7,000 గ్రామ్ అనుకున్నా కూడా మనకు టార్గెట్ 2 గ్రాములు కదా. సో మనకి గోల్డ్ ప్రైస్ 14,000 అనమాట. డైయింగ్ ఛార్జెస్ GST కలుపుకుంటే 14,709 రూపాయలు మనం సేవింగ్స్ చేయాలి. న్యూ ఇయర్కి హ్యాపీగా 2025 జనవరి 1కి వెళ్ళి మీరు చక్కగా 2 గ్రాముల గోల్డ్ కాయిన్ తీసుకోవచ్చు. సో నేను కాయిన్సే చెప్తున్నాను, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఓన్లీ అండి. సో మనకి జ్యువెలరీ అలాంటివి తీసుకోవాలంటే చిన్న చిన్న 1 గ్రామ్, 2 గ్రామ్, 3 గ్రామ్స్ అట్లా కొనుక్కోవాలంటే ఎక్కువగా మనం ఛార్జెస్ పే చేయాల్సి వస్తుంది. సో ఎక్కువగా కాయిన్స్ సేవింగ్స్ చేసుకుని ఒకసారిగా మార్చుకుని కూడా జ్యువెలరీ తీసుకోవచ్చు.
సో మనకి 153 డేస్ సేవింగ్స్ ఎలా చేయాలి అంటే పర్ డే మనకి 96 రూపీస్ సేవింగ్స్ చేసుకున్నట్లయితే మనకి 153 డేస్లో ఇంత మనమైతే సేవింగ్స్ చేసుకోవచ్చు. సో పర్ డే ఒక రోజుకి మీరు 96 రూపాయలు సేవింగ్స్ చేయాలి. సేవింగ్స్ ఛాలెంజ్ అంటే మీకు అర్థమయ్యే ఉంటుందండి. చాలామందికి ఛాలెంజ్ అంటే ఏంది అని అడుగుతున్నారు. ఛాలెంజ్ మీన్స్ ఖచ్చితంగా మీకు ఎన్ని ఖర్చులున్నా కూడా మీరు మీ ఖర్చుల్ని తగ్గించుకోవాలి. ఛాలెంజ్ అంటే ఏమంటే ఖచ్చితంగా చెయ్యాలి, అది ఒక కమిట్మెంట్. అంటే ఇది మీరు ఎవరికైనా అప్పు ఉన్నారనుకోండి, ప్రతిరోజు వాళ్ళకి మీరు ఒక 50 రూపాయలు తీర్చాల్సినటువంటి, అంటే ఉదాహరణగా చెప్తున్నాను, ఎవరి దగ్గరైనా ఒక 500 అప్పు తీసుకున్నారు, ప్రతిరోజు 50 రూపాయలు ఇచ్చేలాగా మీరు మాట్లాడుకున్నారనుకోండి, కంపల్సరీగా వాళ్ళు ప్రతిరోజు మీ ఇంటికి వస్తారు కదా, ప్రతిరోజు మీరు 50 రూపాయలు వాళ్ళకి ఇవ్వాల్సిందే కదా. సో అలాంటిది ఛాలెంజింగ్ అంటే ఒక కమిట్మెంట్, ఖచ్చితంగా చేయవలసినటువంటి పని. సో అందుకనే ఎన్ని ఎక్స్పెన్సెస్ మీకు ఎన్ని ఖర్చులు ఉన్నా మీరు ఖర్చులు తగ్గించుకుంటూ హుండీ సేవింగ్సే చేయండి. కంపల్సరీగా హుండీలో ఎంత అనుకున్నది మీరు వేసేసేయాలి. సో దానికి ఏం చేయాలి, ఫస్ట్ మన చేతుల్లో ఉన్నది మనకు ఆదాయం లేదు, మనకి ఎలాంటి పని లేదు, సేవింగ్స్ చేయాలి. ఏం చేయాలి, సేవింగ్స్ కన్నా ముందు ఖర్చు తగ్గించాలి. మీరు ఖర్చు తగ్గిస్తే మీరు అనుకున్న 96 రూపాయల 50% మీరు సేవింగ్స్ చేసేసినట్లే. మీకు అర్థమవుతుందా? మనం ఖర్చు ఎప్పుడైతే తగ్గిస్తామో, ఒక 100 రూపాయలు ఈరోజు సేవింగ్స్ చేయాలి, ఉదాహరణకి 96 రూపాయలే అనుకుందాము. సో మీరు ఖర్చు తగ్గించినట్లయితే అందులో 45 రూపాయలు మీరు సేవింగ్స్ చేసినట్లే. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇకపోతే వీక్లీ కానీ, డైలీ కానీ, మంత్లీ కానీ ఎక్స్పెన్సెస్ తగ్గించుకోవాలి. అంటే మనకు ఖర్చులు ఉంటాయి కదా, రోజువారీ కొన్ని ఖర్చులు పెడతాము, వారానికి ఒకసారి కొన్ని ఖర్చులు పెడుతూ ఉంటాము, నెలకి కొన్ని ఖర్చులు పెడుతూ ఉంటాం కదా. వాటిల్లో నుంచి కొంచెం కొంచెమైనా కూడా మీరు సేవింగ్స్లో వేయాలి. హుండీలు పెట్టుకోండి. సేవింగ్స్ ఛాలెంజ్ హుండీ, ఇది న్యూ ఇయర్ 2025 న్యూ ఇయర్ రోజు మీకు 2 గ్రామ్స్ గోల్డ్ మీ చేతుల్లో రావాలి అంటే ఇది ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇప్పుడు నేను చెప్పే పద్ధతి మీరు ఫాలో చేశారంటే మీరు ఎందుకు 2 గ్రామ్స్ కొనుక్కోరో నేను కూడా చూస్తానండి. సో కొనుక్కోవాలి, బంగారం కొనాలి, సేవింగ్స్ అండి. బంగారం అంటే ఓ బంగారం కొనుక్కొని మీరు ఒంటి నిండా బంగారం పెట్టుకోవాలి అని నేను కాన్సెప్ట్ చెప్పట్లేదు. మీ పిల్లల భవిష్యత్తుకో, మీ ఫ్యూచర్ అవసరాలకో, మీ కష్టానికో ఉపయోగపడాలి అంటే డబ్బుని డబ్బుగా దాచుకుంటే ఏమీ రాదు. కాబట్టే బంగారం రూపంలో సేవింగ్స్ చేసుకుంటే ఒక 5 ఏళ్ల తర్వాతనో 10 ఏళ్ల తర్వాతనో అది మీకు రెట్టింపు అయ్యి మీకు ఒక మంచి ఇన్వెస్ట్మెంట్గా ఉపయోగపడుతుంది. అంతే. ఇక్కడ బంగారము ఎందుకు ఇన్వెస్ట్మెంట్ అంటే ఆడవాళ్ళు కొంచెం ఎఫర్ట్ చేస్తే చేయగలిగింది ఇది ఒక్కటి. మనం పెద్ద పెద్ద బంగ్లాలు, పెద్ద పెద్ద ప్లాట్లు, రియల్ ఎస్టేట్ మీద లక్షలు కోట్లు పెట్టి ఇన్వెస్ట్ చేయలేము. కాబట్టే ఆడవాళ్ళు ఖచ్చితంగా చేయగలిగింది ఇది ఒక చిన్న పని. చిన్న చిన్న అమౌంట్ అయినా సేవింగ్స్ చేసి 1, 2 నెలలు, 3 నెలలు సేవింగ్స్ చేసుకున్నా ఒక ఆయన కొనుక్కోవచ్చు. కాబట్టి నేను మీకు ఎక్కువ గోల్డ్ సేవింగ్ ఐడియాస్ ఇస్తున్నాను. సో ఎక్కువగా మీరు కమెంట్స్లో కూడా ఇదే అడుగుతున్నారు, ఎక్కువగా గోల్డ్ సేవింగ్సే. సో ఇది టార్గెట్గా తీసుకోండి. మీరు వారం ఖర్చుల్లో అయినా, డైలీ ఖర్చుల్లో అయినా, నెల ఖర్చుల్లో అయినా కొద్దిగా మీరు అమౌంట్ తీసి పక్కన వేస్తూ ఉండండి హుండీలో.
సో ఇక దీన్ని టార్గెట్ అనుకోండి, ఎయిమ్ అనుకోండి, గోల్ అనుకోండి, ఏదైనా అనుకోండి, మీరు చేయవలసింది టార్గెట్ కంప్లీట్ చేయాలి. 153 రోజుల్లో మనం 2 గ్రాముల గోల్డ్ అనేది మీరు మైండ్లో ఫిక్స్ అవ్వాలి. ఇక్కడ వాంట్స్ ఏవైనా ఉంటే అవాయిడ్ చేయండి. అంటే మీరు ఏదైనా బట్టలు కొనుక్కోవాలనుకుంటారు, మీ ఏదైనా ఇంకేదైనా ఒక విష్ లిస్ట్ ఉంటుంది కదా మనకి, ఈ సంవత్సరంలో ఇది కొనుక్కోవాలి ఖచ్చితంగా అని, అంటే బంగారం కాకుండా ఇంకేదైనా చెప్తున్నాను నేను, అలాంటివి ఉంటే కొద్ది రోజులు అవాయిడ్ చేయండి. ఇది ఇప్పటివరకు మీరు ఎవరు సేవింగ్స్ చేయట్లేదు అనుకునే వాళ్ళకి ఈ పద్ధతి ఫాలో చేయండి. సో ఇంకా మీకు న్యూ ఇయర్ జనవరి 2025కి 2 గ్రామ్స్లో కాయిన్ కొనడం మీ టార్గెట్. సో ఇక్కడ ఏం చేస్తారంటే మంత్లీ శాలరీ ఉన్న వాళ్ళు 2880 రూపాయలు సేవింగ్స్ చేయాలి. వీక్లీ వీక్లీ మీకు ఇన్కమ్ వస్తుంది, పేమెంట్ వస్తుంది అంటే 672 రూపాయలు. రోజు చేసేవాళ్ళు 96, అంటే డైలీ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా వేజెస్, సో డైలీ ఇన్కమ్ ఉంటుంది అనుకున్న వాళ్ళు 96 రూపీస్ సేవింగ్స్ చేయాలి. సో ఇది పెట్టుకోండి. మరి డైలీ ఎట్లా మేము ఎలా సేవింగ్స్ చేయగలుగుతాము అని మీకు పెద్ద క్వశ్చన్ కదండి. మీరు ఎలా సేవింగ్స్ చేయాలంటే మీకు ప్రతిరోజు డైలీ 50 రూపాయలు మీ ఎక్స్పెన్సెస్ నుంచి కట్ చేసేసేయండి. ప్రతిరోజు మీరు ఒక 100, 200, 150, 300 ఎంతో మీకు ప్రతిరోజు అన్ని రకాల ఖర్చులు, నేను చెప్పేది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి ఈవినింగ్ డిన్నర్ పడుకునేంత వరకు అన్ని రకాల ఖర్చులు ఉంటాయి కదా, వాటిల్లో నుంచి 50 రూపాయలు మాత్రం పక్కన తీసి పెట్టేయండి. అంటే అది కట్ చేసి హుండీలో వేయండి, మీకు ఆ 50 ఖర్చు అయిపోయింది అన్నట్టు. సో ఇది చాలా వీడియోస్లో చెప్పున్నాను, సో ఇంకా కూడా మీకు డీటెయిల్డ్గా చెప్తానండి. సో 50 రూపాయలు మీరు పక్కన పెట్టారంటే ఇప్పుడు మీ వారి ఖర్చులకి ఇస్తూ ఉండొచ్చు, లేదా మీ వారికి ఈ టార్గెట్ పెట్టుకున్నాను నేను ఇది కంప్లీట్ చెయ్యాలి అని చెప్పండి, నో ప్రాబ్లం, ఓపెన్గా చెప్పారంటే సో 2 గ్రామ్స్ గోల్డ్ కొనుక్కోవడానికి ఎంకరేజ్ చేస్తారు. ఒకవేళ మీకు హస్బెండ్ ఎంకరేజ్ చెయ్యరు, గోల్డ్ కొనుక్కోవడానికి ఇంట్రెస్ట్ చూపించరు అనుకునే వాళ్ళు, సో మీరు ఏదైతే ఖర్చు పెడుతున్నారో రోజు మొత్తంలో 50 రూపాయలు ఇది ఖర్చు అయిపోయింది ఏదో ఒక వస్తువుకి అని చెప్పుకొని ప్రతిరోజు 50 రూపాయలు మీ సేవింగ్స్ చేశారంటే హుండీలో 1500 మీకు నెల అయ్యేసరికి మీరు సేవ్ చేస్తారు. ఇక్కడ 2880 రూపాయలు మనకు కావాలి ఇక్కడ. సో ఇట్లా అవుతుంది. నెక్స్ట్ వీక్లీ ఎక్స్పెన్సెస్ ఉంటాయి. ఇప్పుడు నాన్ వెజ్ తెచ్చుకునే వాళ్ళు ఉంటారు, లేదా బయటకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఏదైనా పార్సల్ తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. అంటే వీకెండ్స్లో కొంచెం ఖర్చు పెడతారు అనుకోండి, సాటర్డేస్ సండేస్. మీరు ఏదైతే బయటకు వెళ్తారో ఖర్చు, లేదా ఆ రోజు ఏదైతే మీరు ఖర్చు పెడతారో ఆ రోజు మీరు ఏదైనా కానివ్వండి రెడ్యూస్ చేయండి. మీ కొన్న ఖర్చుల్లో 100 రూపాయలు తీసేసేయండి ఆ రోజు ఖర్చుల్లో. అంటే మీకు వారానికి 100 రూపాయలు మాత్రమే. సో నెలకు 400, 4 వారాలకి. సో ఇంకా మీకు ఎంత మిగులుతుంది, ఇక్కడ ఎంత సేవ్ చేయాలి? 1500 డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి 50 రూపాయల నుంచి 1500 సేవ్ చేస్తారా? ఇక్కడ వారం వారం ఖర్చుల నుంచి ఒక 400 సేవ్ చేస్తారు నెలకి, అంటే 1900 మీరు సేవ్ చేయగలుగుతారు. సో ఇక 2880లో 1900 పోతే 980 రూపాయలు మాత్రమే, అంటే 1000 రూపీస్ అనుకోండి, 980 రూపాయలు మాత్రమే సేవింగ్స్ చేయాలి. కాబట్టి మరి ఈ 1000 రూపీస్ ఎలా చేయాలి డౌట్ వస్తుంది. ఎలా అంటే 1000 రూపీస్ అనేది చిన్న అమౌంట్ ఏం కాదు కదా, అంటే చిన్న చిన్న మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళకేనండి నా వీడియో. సో అందుకని చెప్పి సో ఇది ఎట్లా చెయ్యాలి అంటే, ఇది కూడా మీరు ఏం చేస్తారంటే ఒక కమిట్మెంటు, అంటే నెలకు మీరు 1000 రూపాయలు అప్పు తీసుకున్నారు. ఉదాహరణకి నేను చెప్తున్నాను, ఒకరి దగ్గర లోన్ తీసుకున్నారు 1000 రూపాయలు అంటే కమిట్మెంటు. సో మీరు మీ వారు వీక్లీ పేమెంట్ మీ చేతికి ఇస్తారు, లేదా వీక్లీ పేమెంట్ ఉంటుంది మీకు, 15 రోజులకు ఒకసారి పేమెంట్ వస్తుంది, లేదా నెలకు పేమెంట్ వచ్చే వాళ్ళైతే మీరు ఏం చేస్తారంటే కమిట్మెంట్, ఈ 1000 రూపీస్ నేను పే చేయాల్సిందే వేరే వాళ్ళకి. మనం అప్పున్నట్టుగానే భావించాలండి. మన సేవింగ్స్ అంతా కూడా మనం వేరే వాళ్ళకి అప్పున్నాము అని చెప్పి భావిస్తేనే మనం తీర్చగలం. మీకు ఎవరికైనా అప్పు ఉంటే మనం అది తీర్చేదాకా మనకు మెంటల్ టెన్షన్, ప్రెషర్ ఉంటుంది. సో ఈ సేవింగ్స్ కూడా అట్లా తీసుకుంటేనే, అందుకే ఛాలెంజింగ్ అని చెప్పాను. సో మీరు ఏం చేస్తారు, ప్రతిరోజు మీరు 50 రూపాయలు మీరు హుండీలో వేయాలి. ఇది మీ సేవింగ్స్ ఛాలెంజ్. సో అది ప్రెషరు వేసేసేయాలి, అంటే ఖచ్చితంగా ఇయ్యాల్సిందే, అప్పు అంటే తీర్చాల్సిందే, తీర్చకపోతే ప్రెషర్ ఉంటుంది. సో సేవింగ్స్ చేయకపోతే ప్రెషరు, అలా ఉండాలి. మనం ఏ రోజైతే సేవింగ్స్ చేయలేదో ఆ రోజు మనం గిల్టీగా ఫీల్ అవ్వాలి. అంటే అట్లా తీసుకోగలిగితేనే మనం చక్కగా సేవింగ్స్ చేస్తాము. సేవింగ్స్ ప్రతి ఒక్కరికి అలవాటు అవ్వాలండి. Savings is nothing but future plans అండి, అంతే. ఈ రోజు సేవింగ్స్ చేస్తేనే కదా రేపటికి. ఈ రోజుని మనం రేపు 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 అనుకుంటూ వెళ్తే నెలలు గడుస్తుంది, సంవత్సరాలు గడుస్తుంది, మనం ఎలాంటి సేవింగ్స్ చేయలేము. సో ఈ రోజు మీరు ఏ రోజైతే సేవింగ్స్ చేయాలనుకుంటున్నారో అదే మంచి రోజు, అదే మంచి రోజు. తనీగా మనం సపరేట్గా ఒక మంచి రోజు సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. ఏ రోజైతే మీలో మార్పు వస్తుందో, సేవింగ్స్ చేయాలి, ఖర్చులు తగ్గించాలి, మనకు కూడా మంచి లైఫ్ లీడ్ చేయాలి, చక్కగా మనం కొనాలనుకున్న వస్తువులకు ప్లానింగ్ వేసుకోవాలని ఏ రోజైతే అనుకుంటారో ఆ దానికి మించిన మంచి శుభముహూర్తం ఇంకొకటి ఉండదు అని పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు కదా. Well begun is half done అని. ఏ రోజు మనం స్టార్ట్ చేసి మంచిగా మనం స్టార్ట్ చేస్తామో ఆ రోజు మన పని సగం పూర్తయినట్లే. ఇంకొక సగానికి భగవంతుడు మనకి, మనం కృషి చేస్తేనే మనకి సపోర్ట్ ఉంటుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. సరే, ఇంక ఈ 1000 రూపాయలు మేము ఇంతవరకు ఏం చేయలేం, మరి ఎంత కూడా మ్యాక్సిమం మేము 1900 చేసేసాము, ఇంకా 1000 ఉంది కదా అనుకునే వాళ్ళకి మీరు ఏం చేస్తారంటే ఏదైనా పార్ట్ టైం చేయండి. ఈ రోజు కూడా స్టార్ట్ చేయండి. ఇంకా మనకి ఆగస్ట్ 1 నుంచి కదా సేవింగ్ స్టార్ట్ చేస్తాము. సో ఈ రోజు ఏదైనా ట్యూషన్ స్టార్ట్ చేయండి, ఒక ఇద్దరు పిల్లలకైనా స్టార్ట్ చేయండి. అడ్వాన్స్ తీసుకోండి, అడ్వాన్స్ తీసి హుండీలో వేయండి. ఓకేనా? మీరు ఎంతైనా మీరు ఇంటర్మీడియట్ చదవచ్చు, 10th చదివి ఉండొచ్చు, డిగ్రీ చదివి ఉండొచ్చు, లేదా ఇంకా తక్కువ చదువుకున్న వాళ్ళు కూడా చెప్తానండి. ట్యూషన్ అనేది కంపల్సరీ స్టార్ట్ చేయండి. ఇది ఏమి మీకు ఇన్వెస్ట్మెంట్ ఏమీ ఉండదు, అంటే మీరు ఎక్కడ మీరు డిపాజిట్ చేయట్లేదు, మీ కష్టం మీ ఫలితం. సో మీరు కష్టపడుకుంటే మీకు వస్తుంది. ట్యూషన్ స్టార్ట్ చేయండి. ఏదైనా ప్లాస్టిక్ ఫ్లవర్స్కి ఇప్పుడు మంచి మంచిగా ప్లాస్టిక్స్ ఫ్లవర్స్ రకరకాల ఫ్లవర్స్తో గార్లాండ్ చేసి ఇప్పుడు పటాలకి, దాలమందిరాలకి, గడపలకి మాలలు వేస్తున్నారు కదా, అవి ఇంట్లోనే తయారు చేసి కూడా మనం హోల్సేల్గా షాప్స్కి వేయచ్చు. అవి కూడా తెచ్చుకోండి.
అవి కూడా కొన్ని ఎట్లా అంటే మనకు డైరెక్ట్గా ఇచ్చి మాలలు కడితే పర్ మాల ఇంత అని చెప్పి ఉంటుందండి. బజార్కి వెళ్తే మీకు ఆపర్చునిటీస్ తెలుస్తాయి. మీరు అట్లీస్ట్ ఒక ఫ్యాన్సీ స్టోర్ని అడిగినా కూడా వాళ్ళు చెప్తారు, ఇట్లా ఎట్లా ఎక్కడ ఉన్నాయి ఇట్లా అని అడిగారంటే తిరుపతిలో ఉందండి ప్లాస్టిక్ ఫ్లవర్స్ తెచ్చుకొని ఒక మాలకి 10 రూపాయలు అని చెప్పి వాళ్ళు అల్లి ఇస్తేనే ఇస్తారు. అంటే అది వర్కే, అది పార్ట్ టైమ్గా చేసుకోండి. ఇంట్లో పనులన్నీ గబగబా కంప్లీట్ చేసుకొని మీకు పార్ట్ టైం ఒక 3 to 4 hours ఫ్రీగా ఉండేలాగా చూసుకోండి. ఆ టైంలో ఇవన్నీ చెయ్యండి. సో ఇంకా మీకు ఏం చేస్తారు, ట్యూటర్గా వెళ్ళండి. మీరు డే అంతా పని కదా, మీకు పిల్లలు పెద్దవాళ్ళు అనుకోండి, కొంచెం స్కూల్ హై స్కూల్ ఏజ్ అనుకోండి, నైట్లో మనకి కాలేజెస్లో అండ్ స్కూల్స్లో హాస్టల్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ట్యూటర్గా, ఆడవాళ్ళకి ఆడవాళ్ళు ట్యూటర్గా, మగపిల్లలకి మగపిల్లల హాస్టల్లో మగవాళ్ళు ట్యూటర్గా వెళ్తారు. ఇది పార్ట్ టైమ్గా తీసుకోవచ్చు కదా. మీరు అస్సలు వర్కింగ్ డేలో కుదరదు అనుకున్న వాళ్ళు నైట్ టైం వర్క్ ఇది. ట్యూటర్గా అంటే మీరు నైట్ 8 నుంచి పిల్లలకి 11 వరకు చదివించడం, మళ్ళీ అర్లీ మార్నింగ్ వాళ్ళని లేపడం 5 గంటలకి, అంతే. మళ్ళీ ఇంకేం ఉండదు. అంటే యాజ్ ఏ వార్డెన్గా మీకు ఐడియా ఉంటుంది. వార్డెన్గా మీరు కాలేజెస్ స్కూల్లో వెళ్ళి వెతికారు అంటే వార్డెన్గా చేయగలను, నాకు నైట్ టైం చేయగలను, నాకు విల్లింగ్ ఉంది అంటే లేడీస్ హాస్టల్లో మనకి ట్యూటర్ కమ్ వార్డెన్ అట్లా జాబ్స్ ఉంటాయి. ఖచ్చితంగా 15,000కు తక్కువ ఉండదండి శాలరీ. సో డే అంతా మీరు ఇంట్లో చేసుకోండి, పిల్లల్ని చూసుకోండి. మీ పిల్లలు పెద్దవాళ్ళు అయితే నైట్ టైం మీకు పిల్లలతో పెద్దగా పని ఉండదు అనుకుంటే ఇట్లా చేసుకోండి. చిన్నపిల్లలు వాళ్ళంటే పిల్లలతో మనం నైట్ స్టే చేయాలి కాబట్టి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కుదరదు. అంటే అడిగారు కదండి ఇంటి దగ్గర నుంచి ఏం చేసుకోవచ్చు అని, ఇంటి దగ్గరే అని కాదు, మీకు దగ్గరలో ఉన్న స్కూల్స్ కాలేజెస్ ట్రై చేయండి. నెక్స్ట్ స్కూల్స్లో కాలేజెస్లో హాస్టల్ వార్డెన్ ఇందాక చెప్పిందే. నెక్స్ట్ ఇంకేమంటే ఈ ప్లాస్టిక్ పువ్వుల మాలలు అవి అంటే ఇవంతా టెంపుల్స్కి నియర్ బై మీ ఊర్లో ఏదైనా టెంపుల్స్ ఉన్నిందంటే ఖచ్చితంగా ఈ బిజినెస్ ఉంటుంది, అడిగి చూడండి. సో ఇట్లా చేసుకోండి. ఇంకా ఇంకా మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే టైలరింగ్ అసలు మీకు ఏమీ తెలియదు, జస్ట్ కుట్లు వేసుకోవడం నేర్చుకోండి. ఒక వారం రోజులు మీరు వెళ్ళా కూడా ఒక 200-300 ఇచ్చినా కూడా 1 వీక్లో జస్ట్ కుట్లు వేయడం నేర్చుకోండి. మెషిన్ మీ దగ్గర పాత మెషిన్ ఉంది అంటే చెప్తున్నానండి, ఎర్నింగ్స్ ఎలా చేయొచ్చు అంటే, నా క్లాస్మేట్ అండి, 10th వరకే చదువుకున్న అమ్మాయి, ఓల్డ్ ఫ్రెండ్, తనకి జస్ట్ టైలరింగ్ కూడా రాదు. బట్ అంటే వేరే బట్టల షాప్లో వర్క్ చేస్తుంది తను. మార్నింగ్ 10 to evening 9 అయిపోతుంది, ఫుల్ టైం చేస్తుంది. ఈవినింగ్ నైట్ వచ్చి ఒక 2 అవర్స్ ఆ అమ్మాయి బట్టలు కుడుతుంది. టైలరింగ్ రాదు, పాత మెషిన్ ఒకటి తీసుకుంది. అంటే ఉదాహరణ చెప్తున్నాను, ఎర్నింగ్స్ ఎలా చేయాలని సోర్సెస్ అడుగుతున్నారు కదా. ఆ అమ్మాయి రోజుకి 100 రూపీస్ సంపాదిస్తుంది, 2 అవర్స్ పనిచేసి ఇంట్లోనే పాత బట్టలు కుట్లు వేసిస్తుందండి, అంతే. ఆ నైటీలకి చిరిగిపోయిన బట్టలు నైటీలు కుట్లు వేయడం, చీరల అంచులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, ఇంతే తనకు వచ్చింది. ఇంకా బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ ఏవి రావు తనకి, ఎందుకో తను నేర్చుకోలేదు. బట్ తను జాబ్ అయితే చేస్తుంది. మార్నింగ్ 10 లోపల తన పిల్లలు వచ్చి హై స్కూల్లో చదువుతున్నారు, 8th 9th అట్లా చదువుతున్నారు. సో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత తను వెళ్ళిపోతుంది, నైట్ 9కి వస్తుంది. కాకపోతే ఒక అమ్మాయి ఒక అబ్బాయి, పిల్లలు సాయంత్రం 4:30 5 గంటలకు వచ్చి వాళ్ళ అమ్మకు ఇట్లా చెత్తలు ఓడ్చడం, చిన్నపాటి పాత్రలు కడిగి పెట్టడం లాంటివి చేస్తారు. 9కి వచ్చి వంట చేస్తుంది తను. అంటే ఓన్లీ రైస్ మార్నింగ్ కర్రీ చేసి పెట్టేసి వెళ్ళిపోతుంది, నైట్కి కూడా కలిపి. సో నైట్ వచ్చి ఓన్లీ రైస్ పెట్టుకుంటారు వేడిగా. వాళ్ళ హస్బెండ్ కూడా కొంచెం హెల్ప్ చేస్తారు, ఎందుకంటే తను వాళ్ళ హస్బెండ్ 6, 7కి అట్లా వచ్చేస్తారు కాబట్టి అర్లీగా. తను వచ్చే లోపల చిన్న చిన్న పనులు చేసి పెడతారు. కొన్నిసార్లు రైస్ కూడా వండి పెడతారు. పిల్లలు కొంచెం పెద్ద పిల్లలు కాబట్టి తను ఇట్లా చేసుకుంటుంది. సో తనకు ఒక 8 నుంచి 9 వేలు వస్తుందండి. రీసెంట్గానే చేరిందంట అక్కడ, ఒక 6-7 మంత్స్ అవుతుంది. అంటే బట్టల షాప్లో పనిచేస్తుంది. టైమింగ్స్ ఎక్కువ, బట్ శాలరీస్ కూడా బాగానే ఉంటాయి. ఓటీ కూడా చేస్తారు వీళ్ళు. అంటే ఫెస్టివల్స్ అప్పుడు, స్పెషల్ అకేషన్స్ అప్పుడు ఓటీ కూడా ఒక 10, 10:30 వరకు కూడా షాపులు ఉంటాయి. అలా అంత 10:30 వరకు కూడా ఉంటే వాళ్ళకి ఓటీలో ఎంతో ఇస్తారు ఎక్స్ట్రాగా పర్ 100 రూపీస్ అట్లా. సో అట్లా ఉంటుంది. నేను డీటెయిల్గా కనుక్కొని ఇంకో వీడియో చేస్తాను మీకు కావాలంటే, బట్టల షాప్లో ఎట్లా వర్క్ ఉంటుంది ఏమనేది. సో ఇట్లా నైట్ వచ్చి తను భోజనం చేసుకున్న తర్వాత 2 అవర్స్ పాత బట్టలన్నీ కూడా సండే, సాటర్డే ఎప్పుడైనా లీవ్ ఉంటే కలెక్ట్ చేసి పెట్టుకుంటుంది ఎవరైనా కుట్టాల్సినవి. అంతే. ఇంకా అంటే అలవాటైన వాళ్ళంతా తన దగ్గర ఇస్తారండి. పాత బట్టలు చిరిగినవి, కుట్లు వేయాల్సిన కొత్త బట్టలు, నైటీలు, చీరలు, అంచులు, పాత బట్టలు అన్నీ కుడుతుంది తను. లంగాలతో సహా చినిగుంటే కుట్టిస్తుంది. సో పర్ డే తనకి 5,000 దాకా సంపాదిస్తుందంట, 4 నుంచి 5,000 ఈ చిరిగిన బట్టలు మాత్రమే కుట్టడం. సో చూడండి, పర్ డే 100 అనుకున్నా నెలకు 3,000 కదా, తను 4 నుంచి 5,000 సంపాదిస్తుంది. సో ఇట్లా అండి, సోర్సెస్ వెతుక్కోండి, సేవింగ్స్ చేయండి. సో మీరు అనుకుంటే సాధిస్తారు ఖచ్చితంగా. ఇలా ఈ విధంగా ఫాలో చేయండి. సేవింగ్స్ ఖచ్చితంగా మీరు న్యూ ఇయర్కి ఖచ్చితంగా 2 గ్రామ్స్ కొనుక్కోగలుగుతారు. మీరు కొనుక్కున్న ఈ రోజు నుంచి నేను చెప్పినట్టు ఫాలో చేశారంటే ఖచ్చితంగా జనవరి 1కి 2 గ్రామ్స్లో కొనుక్కున్నామని మీరే నాకు కమెంట్స్ పెడతారు. నాకైతే ఆ నమ్మకం ఉంది, మీరు చేస్తారు, చేయగలరు కూడా. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లో నుంచి లేదా ఇంటి చుట్టూ ఉన్న పరిసరాల్లో మనం జాబ్స్ ఎలా సెర్చ్ చేసుకోవాలి, ఇంటి నుంచి ఎట్లా వర్క్ ఎత్తుక్కోవాలనేది నేను 1 by 1 videos అయితే చేస్తానండి. మీరు చేయవలసిందల్లా నాకు కూడా మీరు సపోర్ట్ చేయాల్సిందే, అంతే కదండి. ఇంత కష్టపడి మీకు మంచిగా నేను మిమ్మల్ని మోటివేట్ చేస్తూ మీరు కూడా ఎదగాలి, నేను ఎదగాలి అనే ఒక మంచి కాన్సెప్ట్తో నేను వీడియోలు చేస్తున్నాను. Please try to understand. Like చేయండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇంకా మీకు మంచిగా అనిపిస్తే ఒక కమెంట్ చేయండి, నేను హ్యాపీగా బిందాస్గా ఫీల్ అవుతాను. ఓకేనా? సరే, మరొక మంచి వీడియోతో కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day.